హలో వ్యూవర్స్, ఇవాళ స్పెషల్ nellore chepala pulusu. Nellore chepala pulusu చేసుకోవడానికి కావాల్సినవి ఒక మామిడికాయ, ఒక టమాటో, 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు, అర స్పూన్ ఆవాలు, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, 100 గ్రాముల చింతపండు, కొద్దిగా కరివేపాకు. నేను 1 కేజీ రేగండ చేపను ముక్కలుగా కట్ చేసి ఉప్పు పసుపు వేసి కడిగి తీసుకున్నాను. చింతపండులో నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఉల్లిపాయలు మరీ చిన్న ముక్కలుగా కాకుండా చూపిస్తున్నట్టు చీలికలుగా కట్ చేసుకోవాలి. టమాటో, పచ్చిమిర్చి కూడా చీలికలుగా కట్ చేసుకోవాలి. మామిడికాయని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి పైన మట్టి దాకా పెట్టుకొని 4 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర స్పూన్ ఆవాలు, పావు స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. మెంతులు మాడిపోతే కర్రీ చేదైపోతుంది, అందుకే జాగ్రత్తగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని ఉల్లిపాయ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని బాగా కలుపుకొని టమాటా ముక్కల్ని మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు మెత్తగా మగ్గిన తర్వాత 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత నానబెట్టుకున్న చింతపండు పులుసు పోసుకొని చేపల పులుసుకు సరిపడా వాటర్ పోసుకోవాలి. చింతపండు పులుసులో 1 స్పూన్ పసుపు, 5 స్పూన్ల కారం వేసుకొని కారం చింతపండు పులుసులో కలిసేటట్టు బాగా కలుపుకొని చింతపండు పులుసు 5 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత చింతపండు పులుసులో రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూన్ ధనియాల పొడి వేసుకొని 4 రెమ్మల కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. కరివేపాకు కావాల్సినంత వేసుకోవచ్చు. కరివేపాకు వేయడం వల్ల కూరకి మంచి టేస్ట్ వస్తుంది. చేప ముక్కలు పులుసులో వేసే ముందు ఒకసారి ఉప్పు చూసుకుని సరిపోకపోతే వేసుకొని చేప ముక్కలు ఒక్కొక్కటిగా చింతపండు పులుసులో వేసుకోవాలి.
చేప ముక్కల్ని వేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి చేప ముక్కలన్నింటినీ కలుపుకోవాలి. కూర ఉడుకు పట్టిన తర్వాత గరిటె పెట్టి కూరని కదపకూడదు, ముక్క విరిగిపోతుంది. గిన్నెని అటు ఇటు కదుపుకోవాలి. చేప ముక్కలు వేసిన 5 నిమిషాలకి మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. నెల్లూరు చేపల పులుసుకి తప్పనిసరిగా మామిడికాయ వేసుకోవాలి, లేకపోతే అది nellore chepala pulusu అవ్వదు. మూత పెట్టి చేపల పులుసుని 15 నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్యలో మూత తీసి గిన్నెని బట్టతో పట్టుకుని అటు ఇటు కదిపి పొయ్యి పైన పెట్టుకుని కూరని ఉడికించుకోవాలి. 15 నిమిషాలు కూరని ఉడికించుకున్న తర్వాత కొత్తిమీర వేసుకుని కదుపుకొని దించేసుకుంటే nellore chepala pulusu రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దే. Bye bye.